నెల్లూరు నగరంలోని స్థానిక పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ నందు పోలీసు అమరవీరుల సంస్కరణ దినోత్సవం కార్యక్రమాలలో ముఖ్యఅతిథిగా కలెక్టర్ హాజరయ్యారు. అనంతరం విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసు అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులకు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector, S P, D S P, additional S P, ఎస్ఐలు, వెళ్తారా అధికారులు పాల్గొని పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నుండి ర్యాలీని నిర్వహించి విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఈరోజు పోలీస్ అమర్ వీరులు సంస్మరణ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో లద్దాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దాడిలో వీరోచితంగా పోరాడి పది మంది పోలీస్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. వారి త్యాగాన్ని గుర్తుగా ప్ర- ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమర్ వీరులు దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ఈరోజు నేషనల్ పోలీస్ డేగా కూడా గుర్తించడం జరిగింది. ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నుండి ఇరవై ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి వరకు దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో నూట తొమ్మిది ఒకటి మంది పోలీసులు ప్రాణత్యాగం చేశారు. మన నెల్లూరు జిల్లాలో కూడా ఎనిమిది మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు.
అది కాదు, ఈ పూలు అడ్డం అంటే.
దేశం కోసం పోలీస్ అధికారులు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవలేనివి. దేశ భద్రత, ప్రజల రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన అమర వీరులను గుర్తించుకుంటూ మనమందరం నివాళులు అర్పించుదాం. జై హింద్.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఆ, శ్రీ హిమాంశు శుక్లా ఐఏఎస్ సార్ ఆధ్వర్యంలో అందరం ఇక్కడ వచ్చి ఉన్నాము. మన పోలీస్ సిబ్బంది ఎవరైతే వారి ప్రాణాలు కోల్పోయారో వారందరికీ అశ్రు నివాళి అర్పించడానికి ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాము. October twenty one nineteen fifty నైన్లో లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్లో ఎవరైతే మన జవాన్లు ప- ఆ, వాళ్ళ ప్రాణాల్ని కోల్పోయారో వారి కో- వారి కోసం, వారికి అందరికీ అశ్రు నివాళి అర్పించడానికని ఎవ్రీ అక్టోబర్ ట్వంటీ వన్ మనం ఈ పోలీస్ కమెమరేషన్ డే చేసుకుంటాము. మన దేశం స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఉండడానికి చాలా మంది పోలీసులు వాళ్ళ ప్రాణాల్ని అర్పిస్తున్నారు. దేశం బార్డర్లో, దేశం బయట అండ్ దేశం లోపల మనందరం కూడా చాలా మంది పోలీసుల్ని ప్రతిదినం చూస్తున్నాము. వాళ్ళ వారి ప్రాణాల్ని అర్పిస్తున్నారు. మనం ఒక దేశంగా ముందుకు వెళ్ళడానికి మనం స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ముందుగా సేఫ్గా ఉంటేనే మనకి డెవలప్మెంట్ అనేది ఉంటుంది.
అక్టోబర్ ట్వంటీ ఫైవ్న ఈరోజు ఉమేష్ చంద్ర పరేడ్ గ్రౌండ్లో హాజరైనందరికీ కూడా నమస్కారం అండి. మన దేశవ్యాప్తంగా నూట తొంభై ఒక్క మంది ప్రాణాలు అర్పించారు. సో అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి డిఎస్పి చక్రధర్ రావు గారు M and D S P J Shantarao, sub inspector M Ashok, constable Blesson Jeevan, constable Koteswararao, Arunachal Pradesh నుంచి కానిస్టేబుల్ తుషాన్ సిరేన్, అస్సాం నుంచి probationary sub inspector Archana Devi, lance Naik Himanshu Saharia, Bihar నుంచి sub inspector Pritam Rajak, assistant sub inspector Rajiv Ranjan Lal, assistant sub inspector Jitendra Kumar Singh, Havaldar Mithilesh Kumar, constable.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.